హాయ్ అండి, welcome to my channel. ఇవాళ క్యాబేజీ పెసరపప్పు కర్రీ వండుతున్నా. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. క్యాబేజీ హాఫ్ కేజీ తీసుకున్నా. పెసరపప్పు ఈ గ్లాస్ తీసుకొని గంట సేపు నానబెట్టుకున్నా. ఉల్లిపాయ మీడియం సైజులో ఒక్కటి తీసుకున్నా, 4 పచ్చిమిర్చి తీసుకున్నా. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ మసాలా, కొంచెం కరివేపాకు తీసుకున్నా. పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం తక్కువ వేసుకోవాలి. క్యాబేజీ పైన దుమ్ము కానీ పొరల మీద ఏమైనా ఖరాబ్ అయినట్టుంటే తీసేసుకోవాలి. ఈ క్యాబేజ్ అంతా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ కట్ చేయడం అయిపోయింది. ఇదంతా గిన్నెలో వేసుకొని క్యాబేజీ మునిగేటట్టు వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాం కదా, ఇలా కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. క్యాబేజీ మూత తీసి చూద్దాం. క్యాబేజీ అంతా ఉడికింది. దించుకొని వేరే గిన్నె స్టవ్ మీద పెట్టుకుందాం. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇందులోనే నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. క్యాబేజీ ఒకేలా కాకుండా ఇలా పెసరపప్పుతోని కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంతా ఉడకబెట్టినాం కదా, వాటర్ అంతా వేరు చేసి క్యాబేజీ ఇందులో వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి అడుగంటకుండా అంతా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసి అంతా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలి. ఉప్పు కారం వేసాం కదా, ఇందులోనే వాటర్ ఊరుతాయి. మూత తీసి చూద్దాం. చూడండి, ఇందులో వాటర్ ఊరినాయి. క్యాబేజీలో ఉడకబెట్టినాం కదా, అందులో వాటరు, పెసరపప్పు నానబెట్టిన ఉన్నది కదా, అందులో వాటరు ఇందులో ఊరినాయి. ఇందులో వాటర్ అవసరం లేదు. మీకు కావాలనుకుంటే కొంచెం పోసుకోండి, నేనైతే వాటర్ పోయలేదు. పప్పు మెత్తగా ఉడకనియొద్దు, కొంచెం పలుకుగానే ఉండాలి, అప్పుడే కూర టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఉంచుకుందాం. మూత తీసి ఇదంతా కలుపుకొని మసాలా వేసుకోవాలి. మసాలా వేసాం కదా, ఇదంతా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది క్యాబేజీ పెసరపప్పు కర్రీ.
స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.